పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను ఏదో వంక పెట్టుకుని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరని నీ ఫ్రెండ్కి చెప్పు అంకుల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్ళికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్ళి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుపుతుందని చెప్పింది అసలు ఏం జరిగింది బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమ కోపం రెండు ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతరే దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా నిందు కొట్టావు అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా కిం అది ఆగరా అమ్మ ఫోటోలు తీయడం చాలా తప్పురా రే ఊరుకర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా ఇంటర్నెట్ లో బర్తతరా ఈ ఫోటో తీయరా ఫోటో తీరా రే సెల్లీ పోరా అమ్మ బాబులని అనదనా కొడుకువి అదెదు ని చెల్లలైనో తఫిలా ఉంటమేరా

ఎక్కడ గళ్ళా ఆ అదే నాన్న మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా చూసొద్దొని లేళ్ళ అబద్ధాలొద్దు ఎక్కడ గళ్ళా వాడు ఎందుకు కొట్టా ఐ బాబాయ్ కొట్టింది ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చిందిరా మాట్లాడువే ఎందుకు కొట్టా వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న తన్నాలి చెప్పాడురా ఆ సాయన్ని తన్నావని కూడా చెప్పాడు వాడా అది మున్నటికేస్ కదా ఈ కొట్టింది వీన్ని కదా వీడాడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయద్దు ఎందుకు వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పూట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టారు జైలు వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధురాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రాంటో నీ తాపత్రయం తప్ప నువ్వు వాడి మాట వెనకు ఎవరైనా తప్ప చేస్తే ఎర్రగా తీ ఒక్క నిమిషం నాన్నా తొందర రా రా చెప్పేది విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తపకుంటా రేయ్ నాన్నా నేను చెప్పావు కదరా వంద మందిని తీసుకురమని ఇదిగో ఈ పది మంది దొరికారు రా మా నాన్నకి సీరియస్ గా ఉంది దాన్ని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది వినురా దయచేసి చెప్పరా ఎంట్రాను చెప్పేది ఏమైంది నా

啊啊啊啊啊 సారీ అండి పావుగంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు వద్దు వద్దా నువ్వు అమ్మని తాకొద్దు వద్ద గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చంపేసాద్దు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడ చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏది విన్నా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకునేదని మీ నాన్నకు అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా ఇంటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి కూడా వాడు లవర్ లెవర్ అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా పడమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా ఎవడో నిజంగా నాకు తెలియదు సార్ నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడు సంగతి ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలిసింది వెళ్ళేంత వరకు వదిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను వాడు ఎవడో తెలిసింది మనోళ్ళని ఫాలో అయ్యారు మోటార్ షెడ్ లో మెకానిక్ వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు వాడి పేరు అశోక్ అశోక్ చావాలి వాడు ఎందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి వాడు దేనికోసం చచ్చాడో ఎవ్వరికి తెలియకూడదు వీటి కూడా బండికిచ్చండి అయ్యో అమ్మ బాబులు హలో మొన్న చంపేస్తున్నారన్నా ఎక్కడరా కబూతర్ కన్నాడు ఒక్కడే అందరిని ఇరక్కుముతున్నాడు చింపేస్తున్నా రాయ్ ఎక్కడ్రా ఎంత మంది ఉంటాయంత మందిరా మీ వాళ్ళందరిని తీసుకొని రండి రా అలాగే అన్న ఏయ్ మన వాళ్ళని కొడుతున్నారా ఈ బ్యాచ్ ఉందిరా ఏకే తమ్ముండే కొడుతుండా

வெள்ளிப்பூண்டி <iliz> <inve hizo> చాలా పెద్ద తప్పు చేశాడు అది వేసి ఇంతమంది లోంచి నువ్వు తప్పించుకోలేవురా అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు రే మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా వెయ్యరా ఎలా తప్పించుకుంటావో చూస్తాను